ఆ వీడియో చాలా వైరల్ అవుతుంది ప్రజెంట్. మీరు కూడా ఒకసారి CHANNEL విజిట్ చేయండి. మా హేమంత్ బాయ్. ఇంకేంటి విశేషాలు? భోంచేసేసారా హేమంత్? మన హుసేన్ బాషాబాయ్ వచ్చేసి మనందరికీ ఎంతో ఇష్టమైన వ్యక్తి అన్నమాట. నేను బాగున్నాను బ్రదర్, మీరందరూ బాగున్నారయ్యా? డెఫినెట్లీ అందరం బాగున్నాం. కోరుకునేది కూడా అదే బాషాబాయ్, అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. ఈ రోజు నుండి స్టార్ట్ మాలో 10:30 నిమిషాలకు రాత్రి బావా దయాని జోసెఫ్ అని తెలుగులో ఏసీపీ పిలుస్తున్నాడు బావా. అచ్చా, తెలుగులోనా? Okay okay okay. లేదన్న నమాజ్ తర్వాత. ఓకే ఓకే, అంటే 8:30. ఓకే, ఆఫ్టర్ 8:30 చేస్తారనమాట. Good good good. दुआ में याद रखिए हमको भी, और हम भी आपके लिए दुआ करेंगे इंशाअल्लाह. ఇంకా ఏంటి హుసేన్ భాయ్, ఏంటి విశేషాలు ఈరోజు? స్పెషల్స్ ఏంటి హేమంత్? ఇంకేంటి అంటే నువ్వు ఎగ్జామ్స్ అయిపోయాయి అబ్బా హేమంత్ నీవి?
Mummy,
క్యా
Two lessons పడదాలు, first two lessons,
okay bye Brother, నమాజ్కి వెళ్తున్నాను, టైం అవుతుంది.
33 lessons.
ओके भैया, आपका टाइम क्या 8 के बाद ना अजान देने का? फिर भी एनीवे जाइए आप, नमाज पढ़िए अच्छी तरह से और दुआ में अपने को भी याद रखिए। And thank you, thank you for coming and giving like. Thank you भैया, thank you Hussain भाई, thank you very much. ఇంకేంటి హేమంత్ బ్రో, ఉన్నావా? ఈరోజు ఎందుకంటే సడన్గా హుసేన్ భాయ్ సడన్గా పెట్టామన్నమాట లైవ్. 3 డేస్ నుంచి లైవ్ లేదు, అందుకని చెప్పేసి మన లైవ్లోకి ఎక్కువ మంది కూడా రాలేదు, ఎందుకంటే రారు కూడా, because మన లైవ్ టైం మిస్ అయిపోయింది. ఈ 3 డేస్ పెట్టకపోవడం వన్ మైనస్ పాయింట్ అయితే, టైంకి ఈరోజు పెట్టకపోవడం అనేది సెకండ్ మైనస్ పాయింట్ అనమాట. ఎందుకంటే యాక్చువల్లీ మేము 5 o'clock అనుకున్నాము స్టార్టింగ్లో, 5 అనేది 5:30కి వెళ్ళింది. ఇంకా ఆ తర్వాత నేను బయటికి వెళ్ళి రావడం, ఈ టైంలో ఏమైపోయిందంటే 5:30 నుంచి 6కి వెళ్ళింది.
మొన్న లాస్ట్ 1 వీక్ కూడా 6:30కి స్టార్ట్ చేసామన్నమాట. ఈరోజు మరీ టూ మచ్గా 7:10కి లైవ్ స్టార్ట్ చేసాము. సో మనది ఒక పర్టికులర్ టైం లేకపోవడం కూడా మనకు మైనస్ అనమాట. దానివల్ల మన సబ్స్క్రైబర్స్ అయితేనేమి, కొత్త వాళ్ళు అయితేనేమి మన లైవ్కి రావడానికి కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది అనమాట. సో ఎనీవే, ఈ రోజు నుంచి ఇంకా రెగ్యులర్గా మనం లైవ్ చేస్తున్నాము. And might be everyday 7 o'clock, 6:30కి అనుకుంటున్నాను, బట్ 7 అవుతుంది ఖచ్చితంగా. 6:30కి ఆర్ 7 o'clockకి నేను లైవ్ చేస్తాను డెఫినెట్లీ 100%. అండ్ ఈ రోజు నుంచి లైవ్ మిస్ అవ్వకుండా లైవ్ ఉంటుంది. ఓకే, అండ్ తప్పకుండా మీరు అందరూ లైవ్లోకి రావాలి. అండ్ హేమంత్ ఇంకా ఉంటాయి.
10 10 లహజకం 15 లహజకం 8.
హుసేన్ భాయ్ ఆప్ ఓకే ఓకే. ఇంకేంటి హేమంత్? హాయ్, హలో, నమస్తే.